అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. Andhra Pradesh ప్రజలకు శుభవార్త. ఇళ్ల స్థలాల క్రమబద్ధీకరణ రుసుములలో 50% రాయితీ. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులకు ఈ నెల 23 వరకే గడువు. ఓపెన్ స్పేస్ ఛార్జీల్లో 50% రాయితీ. ఆ తర్వాత అదనపు రుసుములు తడిసి మోపెడు. అనుమతులు తీసుకోని లేఅవుట్లలో ఇళ్ల స్థలాల్లో స్లాట్ల క్రమబద్ధీకరణకు దరఖాస్తు చేసుకోవడానికి 4 రోజుల్లో మిగిలింది. ప్రభుత్వం ప్రకటించిన గడువు ఈ నెల 23తో ముగియనుంది. ఈ ప్రక్రియలో దాదాపు 9,000 ఎకరాల్లో అనధికార లేఅవుట్లు ఉన్నట్లు అధికారులు ప్రాథమిక అంచనా వేశారు. ఇప్పటి వరకు దాదాపు 6,000 ఎకరాల విస్తీర్ణంలోని లేఅవుట్లలో స్లాట్ క్రమబద్ధీకరణకు ప్రజల నుంచి 52,470 దరఖాస్తుల వరకు వచ్చాయి. అయితే మరో 25,000 దరఖాస్తులు రావాల్సి ఉంది. అందుకు గాను గడువు పెంచాలని ప్రజల నుంచి విజ్ఞప్తులు వస్తున్నప్పటికీ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ దీనిపై ఇంకా ఏ విధమైన నిర్ణయం తీసుకోకపోవటం గమనార్హం. ప్రభుత్వానికి 600 కోట్లు ఆదాయం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అనుమతులు తీసుకోకుండా ఆ పార్టీ నేతలు అడ్డగోలుగా లేఅవుట్లు వేశారు. వాటిలో ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసిన ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకం ఎల్ఆర్ఎస్ అమలుకు 2025 జూలై 26వ తేదీన ఉత్తర్వులు జారీ చేసింది. క్రమబద్ధీకరణతో 75,000 మందికి మెగా ప్రయోజనం చేకూరడంతో పాటు ప్రభుత్వానికి రుసుముల కింద 600 కోట్ల ఆదాయం వస్తుందని భావిస్తున్నారు. ఓపెన్ స్పేస్ ఛార్జీల్లో 50% రాయితీ. జనవరి 23వ తేదీలోపు స్లాట్ క్రమబద్ధీకరించుకునే వారికి ఓపెన్ స్పేస్ ఛార్జీల్లో ప్రభుత్వం 50% రాయితీ ప్రకటించింది. ఓపెన్ స్పేస్ ఛార్జీ కింద స్లాట్ మొత్తం విలువలో 14%కి బదులు 7% చెల్లిస్తే సరిపోతుంది. గడువు ముగిశాక స్లాట్ క్రమబద్ధీకరించుకోవాలంటే ఓపెన్ స్పేస్ ఛార్జీలు 14% కట్టాల్సింది. అది ఆ రోజు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో విలువలు ఆధారంగా చెల్లించాలి. అవుటర్మెంట్ ఛార్జీలు, ఇతర రుసుముల మొత్తం పైన మళ్ళీ అపరాధ రుసుములు విధిస్తారు. ఇవన్నీ చెల్లించడానికి సిద్ధమైన లేఅవుట్లు అప్పటికే కొన్ని స్లాట్లైన ఎల్ఆర్ఎస్లో క్రమబద్ధీకరించుకొని ఉండాలి. లేదంటే దాన్ని అనుమతులు లేని లేఅవుట్గా భావించి క్రమబద్ధీకరణకు ఆ స్థలాల్లో ఇళ్ల నిర్మాణాలకు పురనగర పాలక సంస్థలు అనుమతులు ఇవ్వవు. అనుమతులు తీసుకొని లేఅవుట్లలో స్లాట్ క్రమబద్ధీకరణ ప్రక్రియను పెద్ద ఎత్తున చేపడుతున్నప్పటికీ అనేక చోట్ల ప్లాట్ల యజమానులను చిరునామాలు తెలుసుకోవటం అధికారులకు పెద్ద సమస్యగా తయారైంది. సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో స్లాట్ రిజిస్ట్రేషన్ సమయంలో ఇచ్చిన సెల్ నెంబర్లు ప్రస్తుతం పనిచేయడం లేదు. తాత్కాలిక చిరునామాల్లోనూ వారు దొరకటం లేదు. దీంతో ఆ లేఅవుట్లలోని అన్ని స్లాట్ల క్రమబద్ధీకరణ సాధ్యం కావటం లేదు.
విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ, తిరుపతి, నెల్లూరు నగరాలకు దూరంగా ఉన్న లేఅవుట్లలో ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి. వైపు ఎల్ఆర్ఎస్ కోసం వచ్చిన దరఖాస్తుల్లోనూ పూర్తి సమాచారం ఉండటం లేదు. 9,245 దరఖాస్తులకు సంబంధించి అవసరమైన దస్త్రాలు, వివరాలు లేవని అధికారులు వాటిని పక్కన పెట్టారు. ఆ సమాచారం ఇవ్వాలంటూ దరఖాస్తుదారులను సంప్రదిస్తున్నారు. గతంలో ఎల్ఆర్ఎస్ ప్రవేశపెట్టిన గత ప్రభుత్వం ప్రజల నుంచి వచ్చిన దరఖాస్తుల పరిష్కారంపై గత 5 ఏళ్లలో చేసిన సమీక్షలు నామమాత్రంగానే ఉన్నాయి. ఫీజుల వసూలు కోసం ప్రజలకు వరుసగా నోటీసులు ఇవ్వడం తప్పితే అసలు క్షేత్రస్థాయిలో సమీక్షలు చేయలేదు. పరిష్కరించామని చెబుతున్న 30,000 దరఖాస్తులు విషయంలోనూ పునఃపరిశీలన చేయాల్సి ఉంది. గత ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ ద్వారా ఫీజుల కింద వచ్చే కోట్ల రూపాయలు ఆదాయంపైనే శ్రద్ధ పెట్టింది. 470 కోట్లకు పైగా వచ్చిన ఫీజులను ఇతర అవసరాలకు వాడేసుకుంది. పట్టణాభివృద్ధి సంస్థలు దీనికోసం ప్రత్యేకంగా బ్యాంకు ఖాతాలు ప్రారంభించి వాటిలోనే ఫీజుల మొత్తాన్ని జమ చేయాలన్న నిర్ణయానికి తూట్లు పొడిచింది. నిధులు మళ్లించడంలో క్రమబద్ధీకరణ ఫీజుతో పట్టణాల్లో ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించాలన్న ఉద్దేశం కూడా ఆచరణలో నీరుగారిపోయింది. విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, కాకినాడ, తిరుపతి, నెల్లూరు, చిత్తూరు తదితర ప్రాంతాల్లో అప్పట్లో క్రమబద్ధీకరణ ఫీజుల కింద పట్టణాభివృద్ధి సంస్థలకు అత్యధిక ఆదాయం వచ్చింది. దీనిలో నుంచి రూపాయి కూడా మిగల్చకుండా గత ప్రభుత్వం లాగేసుకుంది. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబం.